అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. నిన్నటి నుంచి కొంచెం మా సైడ్ వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయండి. నాకు కూడా కొంచెం ఫేవరిష్గా అనిపించడం వల్ల లైవ్లోకి రాలేకపోయాను, దయచేసి క్షమించండి. అయితే ఈరోజు ఇప్పుడు రావడానికి గల కారణం అత్యవసరంగా బెజవాడ పరిస్థితి, విజయవాడ పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా చాలా హృదయ విదారకంగా ఉందండి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాల్లోనే విజయవాడ అనే ఆ సిటీకి చాలా గొప్ప బ్రాండ్ ఉంది, పెద్ద పేరుంది. ఈ రాష్ట్రానికి హార్ట్ ఆఫ్ the city అది. అలాంటి సిటీ ఈ రోజున నీళ్లలో అష్ట దిగ్బంధనం అయిపోయి దాదాపు 2 నుంచి 3 లక్షల మంది ఆ నీళ్లలో పడి ఎటు తోచని పరిస్థితిలోకి వెళ్ళిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఇది ఒక విజయవాడ ఒకటే కాదు, తెలంగాణలో చాలా ప్రాంతాలు అలాగే జల దిగ్బంధంలో ఇరుక్కున్న పరిస్థితి. తొందరగా ఈ సమస్య నుంచి పరిష్కారాలు తీసుకురావడానికి ప్రభుత్వాలు చొరవ తీసుకుంటున్నాయి, కష్టపడి పనిచేస్తున్నాయి. దీనికి దైవ సహాయం కూడా తోడై తొందరగా వాళ్ళు వాళ్ళ జీవన స్రవంతి త్వరగా మెరుగుపడాలని హృదయపూర్వకంగా దేవుని కోరుకుంటూ ఈరోజు లైవ్లోకి ముందుకెళ్దామండి. పని చేసేవాడికి పనికిమాలినోడికి తేడా ఇదే. పనికిమాలినోడు అంటే తిట్టు కాదండి, పని చేయనోడు అని అర్థం, పని చేతగానోడు అని అర్థం. వాళ్ళు పనికిమాలోడు అంటారు. వీళ్ళిద్దరికీ తేడా ఏంటనేది ఒకసారి మనం మాట్లాడదామండి. అంతకన్నా ముందు ఒకసారి మనం ఈరోజు న్యూస్ పేపర్లో సిచ్యువేషన్ ఏంటో ఒకసారి చూద్దాం. నిజంగా జల దిగ్బంధం చూస్తే మనం అనుకుంటామండి, తుఫాన్ వస్తే అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, తుఫాన్ వచ్చినప్పుడు పెద్ద పెద్ద గాలులు వస్తాయి, లేదా పెద్ద వర్షం కురుస్తుంది, లోపలికంతా వాటర్ వచ్చేస్తుంది, ఇవన్నీ చాలామందికి తెలుస్తాయి. అలా ఉంటుంది ఎలా ఉంటుంది అని బయట నుంచి చెప్పడం వేరే, కానీ అందులో చిక్కుకున్న వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందండి. ఎందుకంటే వాటర్ ఇళ్లలోకి, మన గదుల్లోకి, బెడ్రూమ్లోకి, కిచెన్లోకి వాటర్ వచ్చేయటం, వాటర్తో పాటు బురద వచ్చేయటం, అక్కడ మనం ఏం వండుకోవడానికి లేకపోవటం, కనీసం మంచినీళ్ళు లేకపోవటం, ఆకలితో కటకటలాడే పరిస్థితి, ఒళ్ళు ఇల్లంతా కంపు వచ్చేస్తుంటుందండి, నీచ వాసన వచ్చేస్తూ ఉంటుంది. నిజంగా ఉక్కిరి బిక్కిరి అయిపోతారండి, ఊపిరి ఆడినట్టు ఉంటుంది. అక్కడ పవర్ కట్ ఉంటుంది, చీకట్లో ఉండాల్సి ఉంటుంది. నిజంగా చాలా దుర్భరమైన పరిస్థితి. మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు ఉన్నారని తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుందండి. అయితే ఈ బాధలో కూడా ఒక ఆనందం, ఆ చీకట్లో కూడా ఒక వెలుగు. ఏంటయ్యా అంటే ఎక్కడండి ఇది? రాత్రి తెల్లవారుజాము 4 గంటల వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళతోనే ఉన్నాడండి. అది ఎంత ధైర్యాన్ని ఇస్తుంది అంటే నిజంగా ఇప్పుడు ఆ ఇంట్లో ఆ వరదలో ఆ బురదలో ఇరుక్కున్న వాళ్ళకి ప్రభుత్వం నుంచి మాకు ఏ సహాయం రావట్లేదు, ప్రభుత్వం చూసిందా లేదా, లేదా రెస్క్యూ టీమ్స్ వస్తున్నాయా లేదా, ప్రభుత్వం దృష్టిలో మేము ఉన్నామా లేదా, మా ఇంటిని గమనించారా లేదా, అసలు మేము ఈ పరిస్థితిలో ఉన్నామని బయట ప్రజలు ఎవరికైనా తెలుసు. ఎందుకంటే సెల్ ఫోన్లు కూడా ఛార్జింగ్లు అయిపోతాయి. ఇలాంటి ఉక్కిరి బిక్కిరి పరిస్థితుల్లో ఉన్న ప్రజలకి వాళ్ళ ఇంటి ముందున్న ఆ రోడ్డు మీద ప్రవహించే నీటిలో వీళ్లతో పాటు సమానంగా ఒక ముఖ్యమంత్రి గారు పడవలో వెళ్తూ అలా కనిపిస్తే ప్రాణం ఎలా ఉంటుందో తెలుసండి నిజంగానే. అరే మన చంద్రన్న ఎక్కడ ఉన్నాడు, మన చంద్రబాబు నాయుడు గారు కూడా మనతో ఉన్నారు రాత్రి అంతా. సో మన ప్రాణాలకి ఏం ప్రమాదం ఉండదు, మన ఆస్తులకి ఏం ప్రమాదం ఉండదు. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడంటే రాష్ట్ర యంత్రాంగం అంతా అక్కడ ఉన్నట్టే. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, పోలీస్ కానీ, అవసరమైతే సిఆర్పిఎఫ్ బెటాలియన్స్, ఇంకా అవసరమైతే సైన్యాన్ని కూడా చిటికలు దింపేస్తారు ఆయన. మొత్తం కేంద్ర ప్రభుత్వాన్ని, భారతదేశాన్నే తన మాటతో ఏ పనైనా రాష్ట్రాన్ని చేయించుకునే స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ రోజున మనం ఎంత ఇబ్బంది పడుతున్నప్పుడు, ఎంత కష్టంలో ఉన్నప్పుడు అరే మనతో ఉన్నాడు ఆయన. అలా వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తూ అలా కనపడితే పోతున్న ప్రాణాలు కూడా లెగిసి వచ్చేస్తాయండి. అయినా చంద్రబాబు నాయుడు గారు, మీ వయసు ఎంతండి? మీరు 70 సంవత్సరాల పైబడిన వయసులో అర్ధరాత్రి తెల్లవారుజాము 4 గంటల వరకు మీరు ఆ నీటిలో అలా తిరిగితే ఎక్కడ ఏ సుడిగుండం ఉంటుందో, ఎక్కడ ఏ కాలం ఉంటుందో, ఎక్కడ ఏదవుతుందో ఎవరికి తెలియదు. తెలియని పరిస్థితిలో ఈ రాష్ట్రం అంతా ఈ రోజున ఒకే ఒక ఆశ ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి రాష్ట్రం అంతా ఫిక్స్ అయి ఉన్న ఈ కాలంలో ఏంటండి అడ్వెంచర్లు ఏంటండి? మీరు ఒక్క చిటికేస్తే మొత్తం దళాలన్నీ కదులుతాయి కదా, మీరు ఒక్క ఫోన్ చేస్తే కలెక్టర్లతో సహా పరుగులెడతారు కదా, మీరు ఒక్క మాట మాట్లాడితే రెవెన్యూ వాళ్ళు అక్కడికి వెళ్ళి, పోలీసు వారు అక్కడికి వెళ్ళి ఏం సహాయ సహకారాలు కావాలో అవన్నీ వాళ్ళకి అందిస్తారు కదా. మీరు ఎందుకండి డైరెక్ట్గా వెళ్ళిపోవటం? అంటే మీరు అక్కడ సీన్లో ఉంటే అక్కడున్న ప్రతి ఒక్క మనిషికి కూడా ధైర్యం వస్తుంది. సో ఇక్కడ మా ప్రాణాలు ప్రమాదంలో లేవు, మేము చనిపోవట్లేదు, ఎందుకంటే మా ముఖ్యమంత్రి మాతో పాటు ఉన్నాడు, మా ముఖ్యమంత్రి మమ్మల్ని కాపాడతాడు, మా నారా చంద్రబాబు నాయుడు గారు మాతో ఉన్నారనే ఆ ధైర్యాన్ని ఇవ్వటం కోసం మీరు ఎంత ధైర్యం చేశారండి, ఎంత సాహసం చేశారండి మీరు. తెల్లవారుజాముని 4 గంటల దాకా ఆ వరదలో బురదలో ఎలా ఉన్నారు చూడండి ఆయన. అంటే కమాండోలు వెళ్తారండి, ట్రైన్డ్ కమాండోలు, ట్రైన్డ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్తే ఎలాగా? అంతే తప్ప ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అలా వెళ్ళిపోడు అర్ధరాత్రి మీద.
బా, నిజంగా ఇది ఒకవేళ రాజకీయాల కోసమో లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని పొగటం కోసమో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చెప్పట్లేదు నేను. ఇలాంటి ముఖ్యమంత్రి నాకు తెలిసి ఇప్పటి వరకు చరిత్రలో లేడు, ఇక ముందు రాడు కూడా. అర్ధరాత్రి వెళ్ళిపోయే వరదలో ఉన్న ప్రజలకి మీరు అండగా నిలబడి తెల్లవారుజాము 4 గంటలదాకా అక్కడ ఉండి వాళ్ళ సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నారంటే ఏం చెప్పాలండి? ఏం చెప్తే మీకోసం ఏం చెప్పినా తక్కువే. ఎందుకంటే ఇగో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మీరు ఒకసారి ఈయన కూడా చూడండి. ఈయన కూడా వరదలప్పుడు వెళ్ళాడు. వరదలప్పుడు వెళ్ళి బురద అంటుకోకుండా చక్కగా కింద గ్రీన్ మ్యాట్ వేసుకుని పక్కన ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు పెట్టుకుని, అది ఎప్పుడు ఉదయం లేచి ధీమాగా 8 గంటలకు 9 గంటలకు లేచి చక్కగా బ్రష్ చేసి మంచి దోశ లేకపోతే ఆ కొబ్బరి చట్నీ వేసుకుని హ్యాపీగా కడుపు నిండా టిఫిన్ తినేసి తర్వాత హాయిగా లేచి బట్టలు వేసుకుని 1,00,000 రూపాయలు చెప్పులు వేసుకుని బాబు హెలికాప్టర్ ది అని చెప్పి హెలికాప్టర్ ఎక్కి అక్కడి నుంచి డైరెక్ట్గా వెళ్ళి ఇక గ్రీన్ మ్యాట్ మీద దిగి ఏం జరిగింది, మునిగిపోయారా, ఆహా బాగానే మునిగిపోయారు అయితే, ఎంతమంది పోయారు, లేకపోతే ఏమైంది, ఎన్ని పంటలు పోయాయి, అలా ఉంటుంది. పని చేసేవాడికి పనికి మాలినోడికి తేడా. ఏమంటే ఈయన తిరిగిందంత హెలికాప్టర్లో తిరిగాడు. ఈయన అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ ఏ వరదలు వచ్చినా ఏ ఇది జరిగినా కూడా మనోడు హెలికాప్టర్ మీద తిరిగేవాడు. తిరుగుతుంటప్పుడు మేము అనుకునేవాళ్ళు, ఓహో వర్షాలు ఎక్కువ కురటం వల్ల వరదలు వస్తున్నాయి కాబట్టి డైరెక్ట్గా మబ్బుల్లో మీటింగ్ ఎట్నా వెళ్ళినట్టున్నాడు అన్న మబ్బులతోటి, మీరు ఎక్కువ కురిసేస్తున్నారు, మీరు ఎంత వర్షం కురినా కుదరదు అని మబ్బుల్ని బెదిరించడానికి వెళ్ళాడేమో అనుకునేవాళ్ళు మేము. లేకపోతే కింద వరద వచ్చి జనాలు మునిగిపోవడం ఏంటి, మనోడు మబ్బుల్లో తిరగడం ఏంటండి? ఇలాంటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సరే జగన్ కూడా అలా చేశాడు కదా, మనం అలా చేసిన కాదని కూడా ఎవడు, కాబట్టి రేపు పొద్దున్న లేచి చక్కగా నేను బ్రష్ చేసుకుని స్నానం చేసి టిఫిన్ చేసి వెళ్తానని అనుకోలేదండి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక హృదయపూర్వక మనం ఒకటి చేస్తున్నాం సార్, ఇంత రిస్కులు చేయకండి, మీరు ఉంటే అందరూ సేఫ్గా ఉంటారు. మీ నాయకత్వంలో మీరు ఎలాగ ఇంట్లో ఉన్నా సరే మీరు రాత్రి అంతా నిద్రపోరు, రాత్రి అంతా ఫోన్లు చేస్తూను వీళ్ళందరినీ అప్రమత్తం చేస్తూనే ఉంటారు. కానీ మీరు అలా అంత సాహసం చేయకండి సార్. మీకు అక్కడ ఏ చిన్న ప్రమాదం జరిగినా ఈ రాష్ట్రం తట్టుకునే పరిస్థితులు లేదు, మళ్ళీ రాక్షసుల పాలైపోద్ది ఈ రాష్ట్రం. మీరు మీ ప్రాణానికి హాని కలగాలని, మీకు ఏదైనా నష్టం జరగాలని కోరుకునే క్షుద్ర పూజలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే మీరు అడ్డొచ్చేస్తున్నారు వాళ్ళందరికీ. అలాంటప్పుడు మీరు ఓకే కొన్ని లక్షల మందికి నిజంగా మీరు అలా వెళ్ళటం అనేది ఆ 3 లక్షల మందికి ధైర్యాన్ని ఇచ్చి ఉంటుందండి. ఆ మాట అయితే నిజమే. వాళ్ళందరూ ఆ రాత్రంతా కూడా పైన ఆ డాబాల మీదో లేకపోతే మరో చోట మరో చోట నిజంగా ప్రశాంతంగా పడుకుని ఉంటారు. ఎందుకంటే ఏ రాత్రి మీద ఏం జరుగుతుంది ఏమైపోతుంది అనే భయం అయితే ఖచ్చితంగా ఆ 3 లక్షల మందికి ఉండి ఉండదు. ఎందుకంటే వాళ్ళతో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అక్కడే ఉన్నాడు.
మా రాష్ట్ర ముఖ్యమంత్రి మా దగ్గర ఇక్కడ ఉన్నాడంటే జస్ జానేదో ఏం జరగదు మాకని నిజంగా అన్ని లక్షల మందికి మీరు ఇచ్చిన ధైర్యానికి భరోసాకి చేతులు జోడించి దండం పెడుతున్నామండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు విజయవాడ వెళ్ళాలి చూడాలన్నా కూడా చూడలేని పరిస్థితి. ఏం ధైర్యం అండి బాబు మీది. ఏమంటే ఆయనే అనుకుంటే ఇక ఈయనొకడు, ఆయనకు తోడు, ఆయన్ని మించిపోయాడు ఈయన. డైరెక్ట్గా అదే బురదలో ఇంటింటికి తిరిగేసి ఎవరో భయపడకండి, మేము ఉన్నాం, మేము చూసుకుంటాం, ఏం కంగారు పడొద్దు, మీ అందరికీ ప్రభుత్వం నుంచి ఏం చేయాలి ఏంటి అనేది మాకు క్లారిటీ ఉందని ప్రతి ఒక్కరికి ధైర్యం ఇచ్చుకుంటూ తిరుగుతున్నాడు అండి ఈయన కూడా. మొత్తం మంగళగిరి అంతా తిరుగుతున్నాడు ఈయన. ఇక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళతో పాటు ఉంటే ఇక వాళ్ళకేం లోటు ఉంటుందండి, వాళ్ళకేం భయం ఉంటుంది, వాళ్ళకేం ఆకలి ఉంటుంది? ఖచ్చితంగా వాళ్ళకి జరగాల్సిన అన్నీ జరిగిపోతాయండి. ఇప్పుడు ఈ రోజున నిజంగానే అలా జరిగినప్పుడు చాలా భయంగా ఉంటుంది, చాలా చాలా ఆందోళనగా ఉంటుంది రాష్ట్రం అంతా. కానీ అక్కడ తండ్రి లాంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అన్నలాంటి నారా లోకేష్ గారు వాళ్ళ కనుసన్నల్లో ఉన్నారు ఆ 3 లక్షల మంది సేఫ్గా. ఇది జరగడం దురదృష్టకరమే, కానీ ఈ పరిస్థితుల్లో ఒక ముఖ్యమంత్రి గారు, ఒక విద్యాశాఖ మంత్రి గారు మీతో ఉండటం, అది కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇది అదృష్టం అండి. అక్కడ ఇరుక్కున్న వరదలు ఇరుక్కున్న ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చూడండి, అసలు ఏంటి ఈయన గుండె ధైర్యం ఏంటి నాకు అర్థం కావట్లేదండి బాబు. ఎవరు వెళ్ళరండి. జగన్ గారు అయితే అసలు నీటిలోకి దిగడు, అయితే ఇప్పుడు దిగాడు రెచ్చగొట్టాను కదా, వేరే విషయం. వరదలు వచ్చినప్పుడు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం దగ్గర కూడా వెళ్ళడం. అసలు ఆయన మామూలు మీటింగ్ పెట్టడానికి వెళ్తున్నప్పుడే మొత్తం కొట్లన్నింటిని మూయించేసి, స్కూళ్ళన్నింటికి సెలవులు ఇచ్చేసి, చెట్లన్నీ కొట్టేసి పరదాలు వేసుకుని తిరిగే మనిషి ఈయనేటండి బాబు. ఆయన చూడండి ఎలా తిరుగుతున్నాడు ఆయన. ఆ కాలువలో పడవ వేసుకుని బోటు వేసుకుని ఆ కాలువలో తిరిగేస్తున్నాడండి. అలాగైనా అధికారులు కూడా తిరగరండి అలాగా. ఏ బాబు అలా తిరిగితే ఒకవేళ ఎక్కడన్నా ఏదైనా పడవ బాల్తో కొట్టినా ఏం కొట్టినా ఏంటి పరిస్థితి? ఏ చూడండి ఆటోలు గీటోలు అన్నీ మునిగిపోయి ఉన్నాయి. ఈ మునిగిపోయి ఉన్నాయి. ఇక్కడి నుంచేమో జనం అందరూనేమో పై పైన ఉన్నారు. ఇలాంటి దగ్గర ఒక ముఖ్యమంత్రి సాధారణ వ్యక్తిలాగా వాళ్ళతో కలిసి తిరుగుతుంటే అసలు ఏ ఒక్కడను ఊహించగలడండి? అసలు ఊహకు కూడా అందదండి అది. అలా తిరుగుతున్నాడు ఆయన. మరి ఇంకేం చెప్పాలి? భువనేశ్వరమ్మ నువ్వన్నా చెప్పమ్మా బాబు ఆయనకి, కొంచెం ఇంటి దగ్గర ఉండండి, ఇంటి దగ్గర మీరు ఫోన్ చేస్తే పరిగెట్టే వాళ్ళు ఉన్నారు కదా, మీరు ముఖ్యమంత్రి కదా, కొంచెం ఇంటి దగ్గర ఉండి ఇంటి దగ్గర నుంచి మేము మానిటర్ చేయండి, మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్తే రాష్ట్రం మీ మీద ఆధారపడి ఉందని ఒక్క మాట చెప్పండి అమ్మా ఆయనకి. ఇంత ఇలాగ మరి ఇంత సాహసం చేయడం అనేది ఓకే. అప్పుడు గతంలో కూడా మనం అనుకున్నప్పుడు ఎక్కడ అలిపిరిలో అంత బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఆయన ఎవరు ఆపలేకపోయారు. ఇక ఇప్పుడు మాత్రం భువనేశ్వరమ్మ గారు ఏం ఆపగలుగుతారండి?
చూడండి ఎలా ఎలా తిరుగుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా వెళ్తున్నారు చూడండి. ఇది ఉదయం, ఈరోజు ఉదయం అంటే తెల్లవారాక. నిన్న రాత్రి అంతా ఇదే పరిస్థితులు ఉన్నాడండి ఆయన. నిన్న రాత్రి అంతా కూడా ఇదిగో జనాల్లో. ఇంకా జనాలకి ఏం భయం ఉంటుందండి? ముఖ్యమంత్రి డైరెక్ట్గా ముఖ్యమంత్రి నడిచి వచ్చి వాళ్ళతో పాటు ఉంటేనే, వాళ్ళతో పాటు అక్కడే ఉంటే ఇక ప్రజలకి ఏం భయం ఆందోళనలు ఉంటాయి? ఏం మనిషి అండి బాబు, నాకు అర్థం కావట్లేదు చంద్రబాబు నాయుడు గారు. ఉండొచ్చండి, ప్రజల మీద ప్రేమ ఉండొచ్చు, ఆ బాధ్యత అంటే ముఖ్యమంత్రి అనే పదవి మీద ఉన్న బాధ్యత ఎంత బాధ్యత అనేది అందరికీ తెలుసు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత రెస్పాన్సిబిలిటీతో ఉంటారో, ఆయనకి ఎంత అకౌంటబిలిటీ ఉంటుందో అందరికీ తెలుసు. ఇప్పుడు వరదలు వచ్చాయని తెలిసింది ఆయనకి, ఫోన్ వచ్చింది వరదలు వచ్చాయని. వెంటనే ఆ కలెక్టర్ గారికి, ఆ చుట్టుపక్కల కలెక్టర్లకి, ఎన్డీఆర్ఎఫ్ బృందాలకి, బాబు అర్జెంట్గా వెళ్ళండి మీరు, చెల్లి వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చూడండి అంటే వాళ్ళు చేసేస్తారు. మరుసటి రోజు లేచి మామూలుగా ఉదయం 8 గంటలకు 10 గంటలకు సరదా వచ్చి అయినా సార్ అలా హెలికాప్టర్ రౌండ్ వేసి మొత్తం అంతా నేను ఏరియల్ సర్వే చేసేసాను, అగో ఆయనే డైరెక్ట్గా అక్కడి నుంచి ఏమన్నా పులిహోర పొట్లాలు కట్టబడి చేసి ఇగో నేను వీళ్ళందరికీ పనిచేశాను అని చెప్పేసి వెళ్ళిపోవచ్చండి. కానీ రాత్రి ఇలా వరదలు వచ్చాయని తెలిసిన నేను అక్కడికి వెళ్ళిపోయి అక్కడే ఉండి అక్కడే మొత్తం గల్లీల్లో ఈ బోట్లు వేసుకుని తిరిగేసి ప్రజలందరికీ సహాయ సహకారాలు అందుతున్నాయో లేదో చూసి, అయ్యి బాబోయ్ ఇదంతా చూశాడు రాత్రి జగన్మోహన్ రెడ్డి. చూసి అమ్మాయి అమ్మ చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఇంత దారుణంగా వెళ్ళిపోయారు, అసలు భయం లేకుండా అలా తిరిగేస్తున్నాడు ఏంటి ఇదేంటి, నేను చూస్తేనేమో వంగలేడు మంగళవారం అన్నట్టు నేనేమో అలా హెలికాప్టర్ల మీద అలా ఇలా తిరిగి ఉన్నాను నేను, అబ్బాయి కుదరదు, అయితే మనం కూడా పొద్దున్నే వెళ్ళిపోవాలి, మనం కూడా నీటిలో దిగాలి, మనం కూడా వెళ్ళి అందరినీ ఓదార్చేయాలి, మనం వెళ్ళి రెచ్చగొట్టేయాలి. ఆయన వచ్చారా ఎవరైనా వచ్చారా, చంద్రబాబు నాయుడు గారు చూడండి మిమ్మల్ని ఎలా వదిలేశారో, ఎలా మీరు ఎలా మునిగిపోయారో, ఎలా ఏం చేశారో అని మనం వెళ్ళి రెచ్చగొట్టేద్దాం అనుకుని వెళ్ళాడు. వెళ్తే ఏమో ఇప్పుడు తెల్లారిందా జగన్ నీకు, చంద్రబాబు నాయుడు గారు రాత్రి నుంచి మాతోనే ఉన్నారు, వరద బాధితులు మేమే కాదు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వరద బాధితుడే, ఆయన వరదలోనే ఉన్నాడు, ఆయన బురదలోనే ఉన్నాడు, ఆయన మా కష్టాన్ని కూడా పంచుకున్నాడు అని జగన్మోహన్ రెడ్డికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారటండి. ఎందుకంటే ఎవరన్నా ముఖ్యమంత్రి అంటే సహాయం చేయడానికి వెళ్తాడు, సహాయం చేయడానికి వెళ్తాడు తప్ప కష్టాన్ని పంచుకుని వెళ్ళండి. నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వరద బాధితుల కష్టాన్ని కూడా పంచుకున్నారు. చాలామంది డాబాల మీదకి ఎక్కేసి హ్యాపీగా నిద్రపోయి ఉంటారు, చాలామంది పడుకుని ఉంటారు. ఓకే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మొత్తం అంతా ఆయన చూసుకుంటారు, we are in safe hands అని పడుకుని ఉంటారు. కానీ ఈయన పడుకోలేదు, నైట్ అంతా ఈయన పడుకోలేదు. పడుకోకుండా ఆ వరదలో చిక్కుకున్న వరద బాధితులు కాపలా కాసేటండి ఆయన. బా చెప్తుంటేనే నిజంగా ఒళ్ళంతా గూస్ బంప్స్ వస్తున్నాయండి. ఆ వరదలో ఉన్న వాళ్ళకి అంత భరోసా కల్పించాడండి ఆయన. ఇక సహాయ సహకార కార్యక్రమాల గురించి మనం ఏం చెప్పక్కర్లే. ఇగో వాళ్ళకి కావాల్సిన ఇదేంటి, రాజే డైరెక్ట్గా ఆయనే వస్తే ఇంకా అక్కడ ఆకలి ఎవరికి ఉంటుంది, అక్కడ దాహం ఎవరికి ఉంటుందండి ఆయన.
ఏమి యాక్టివిటీ చేశారండి చంద్రబాబు నాయుడు గారు నిజంగా. ఇక రాత్రి అంతా అక్కడెక్కడ పడుకుని ఉంటారండి ఆ బస్సులోని. మళ్ళీ పొద్దున్నే తెల్లారిందో లేదో లేచి బయలుదేరిపోయాడు మళ్ళీ. బాబోయ్, ఎలా అయితే చాలా కష్టం అండి. భువనేశ్వరమ్మ మీరు చెప్పాలి ఈయనకి, చాలా ప్రమాదం. నాకు తెలిసి ఇది కూడా నైట్ అయి ఉంటుందండి. నైట్ నైటే మీటింగ్లు, అధికారులందరినీ పిలిచేసి మినిస్టర్లతో సహాయ కార్యక్రమాల గురించి నైట్ అంతా. అయ్యి బాబోయ్, ఎంత అదృష్టం ఉండాలండి ఇలాంటి ముఖ్యమంత్రి దొరకాలంటేనే. డ్రామాలు ఆడే ముఖ్యమంత్రిని చూసాం మొన్నటిదాకా, హెలికాప్టర్లో రౌండ్లు వేసే ముఖ్యమంత్రిని చూసాం, ఎందుకు పనికిరాని పనులు చేసే ముఖ్యమంత్రిని చూసాం, చిన్న పని చేసి పెద్ద డబ్బా కొట్టుకునే ముఖ్యమంత్రిని చూసాం. అప్పట్లో ఒక వీడియో కూడా చూశానండి నేను. అది ఒక 8 టమాటాలు, ఒక 4-5 ఉల్లిపాయలు, ఓ 3 బెండకాయలు ఇచ్చి ఇవన్నీ మేము ఇచ్చామని చెప్పండి అని వీడియోలు తీసుకున్నారు ఐప్యాక్ వాళ్ళు. ఇప్పుడు కూడా ఎంత ఘోరం జరుగుతుంది తెలుసా అండి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. అక్కడ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు బురదల్లో వరదల్లో తిరుగుతున్నారు కదా, వాళ్ళు ఎక్కడన్నా కాలు జారితే ఇలా ఇలా కాలు జారి స్లిప్ అయినా లేకపోతే కాలు జారి పడిపోయినా దాన్ని వీడియో తీసుకుని దాన్ని సర్క్యులేట్ చేసుకుందామని ఐప్యాక్ టీం వీడియోలు కెమెరాలు పట్టుకుని తిరుగుతున్నారట చుట్టూరని. ఎంత దౌర్భాగ్యంలో ఆలోచించండి. వాళ్ళకి ఆ కష్టం పట్టదు. ఏ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇచ్చే భరోసా వీళ్ళకి సంబంధం లేదు. ఆ కష్టాన్ని నేను పంచుకునే విధానం వీళ్ళకి అనవసరం. కానీ వీళ్ళు ఎక్కడైనా స్లిప్ అయితే బాగుండు, ఇగో కాలు జారి పడిపోయారు లేకపోతే ఇలా జరిగి పడిపోయారని వాటిని వీడియోలు తీసి కట్టలు చేసి ఎడిట్లు చేసి వాటిని ప్రచారం చేసుకుని తిరుగుతున్నారంటే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుంది అంటారండి. నిజంగా నాకు ఫేవర్ ఉంది, నీరసంగా ఉంది. కానీ ఈ జరుగుతున్న విషయాన్ని మళ్ళీ వీళ్ళు ప్రమోట్ చేస్తున్న విషయం వాళ్ళు ఇంకా దరిద్రం ప్రమోట్ చేస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, జగన్ రెడ్డి ఉన్నది అక్కడ పక్కనే అండి, ఉండవాలంటే పక్కనే కదా. ఇతను ఉండే తాడేపల్లి, తాడేపల్లి నుంచి విజయవాడ ఎంత దూరం అండి? ఆ రాత్రి అంతా హ్యాపీగా సేఫ్గా తాడేపల్లి ప్యాలెస్లో ఏసీ వేసుకుని చక్కగా రగ్గు కప్పుకుని మా ఏదో రాత్రి 11-12 గంటల దాకా టీవీలో ఏదైనా టీవీలో సీరియల్లో లేకపోతే ఏమన్నా చూసి లేదా సెల్ ఫోన్లో పబ్జీ ఆడుకుని ఏంటి ఓ పక్కన ప్రజలందరూ మునిగిపోయి ఉంటే, ఓ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్న ఉంటే, ప్రజలందరూ కరెంట్ లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి, తిండి లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలగబెట్టిన వ్యక్తి రాత్రంతా హాయిగా పడుకుని ప్రొద్దునే లేచి మొహం కడుక్కుని పౌడర్ రాసుకుని వచ్చాడండి. పక్కనే ఉన్నాడు. ఇతను మహానేత, మహానేత ఇతనట ఏ చెప్తారండి బాబు, చి చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది, ఎందుకులేండి ఆ మాటలు. జగన్ రెడ్డి ఉన్నది అక్కడ పక్కనే అండి, ఉండవాలంటే పక్కనే కదా. ఇతను ఉండే తాడేపల్లి, తాడేపల్లి నుంచి విజయవాడ ఎంత దూరం అండి? ఆ రాత్రి అంతా హ్యాపీగా సేఫ్గా తాడేపల్లి ప్యాలెస్లో ఏసీ వేసుకుని చక్కగా రగ్గు కప్పుకుని మా ఏదో రాత్రి 11-12 గంటల దాకా టీవీలో ఏదైనా టీవీలో సీరియల్లో లేకపోతే ఏమన్నా చూసి లేదా సెల్ ఫోన్లో పబ్జీ ఆడుకుని ఏంటి ఓ పక్కన ప్రజలందరూ మునిగిపోయి ఉంటే, ఓ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్న ఉంటే, ప్రజలందరూ కరెంట్ లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి, తిండి లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలగబెట్టిన వ్యక్తి రాత్రంతా హాయిగా పడుకుని ప్రొద్దునే లేచి మొహం కడుక్కుని పౌడర్ రాసుకుని వచ్చాడండి. పక్కనే ఉన్నాడు. ఇతను మహానేత, మహానేత ఇతనట ఏ చెప్తారండి బాబు, చి చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది, ఎందుకులేండి ఆ మాటలు.
వాళ్ళు ఏమన్నా తప్పుగా చెప్తారేమో, ఇక్కడ మాకు సహాయ సహకారాలు అందలేదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మాకు సపోర్ట్ చేయలేదని ఏమైనా చెప్తారేమో అని ఈయన వెనకాతలో పెట్టుకున్నాడు వీడియో. రే నేను అడుగుతాను, నువ్వు వెనకాల నుంచి వీడియో తీసేయి, ఆవిడ ఏదో ఒకటి తిడుతుంది, దాన్ని కట్ చేసి వెంటనే మన ఐప్యాక్ వాళ్ళకి పంపించే వాళ్ళు లక్షలాదిగా వాటిని షేర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు వాళ్ళకి ఏం పని పోవట్లేదు ఇప్పుడు, కాబట్టి ఇది చేసేద్దాం. ఏమండి సిగ్గు అనిపించట్లేదండి? సిగ్గు అనిపించట్లేదా? ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, మరో పక్కన ఈయన ఏం చేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడే కాదండి, ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కూడా అలాగే తిరిగాడు ఆయన. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో అలా తిరుగుతున్నాడు ఆయన, రాత్రి అంతా తిరిగాడు. ఆయన తిరగకపోతే అడిగేవాడు ఎవడండి? ఏమండి చంద్రబాబు నాయుడు గారు రాత్రి అక్కడ వరద వస్తే రాత్రి 12 గంటలకు మీరు ఎందుకు వెళ్ళలేదండి, 2 గంటలకు మీరు ఎందుకు, అసలు అడగటానికి ఎవరికైనా మనసు ఒప్పుతుందా? ఎవరన్నా వెళ్ళేది పొద్దున్న లేచి వెళ్తారు. ఉదయం లేచిన తర్వాత 10 గంటలకు, 8 గంటలకు, 9 గంటలకు, 10 గంటలకు వెళ్తే సరిపోద్ది, ఫార్మాలిటీ. నువ్వు రాత్రి వెళ్ళలేదని ఎవరు అడగకపోయినా కూడా ఆ రాత్రి రాత్రి మీద వెళ్ళిపోయి అక్కడ కూర్చోవాలంటే బాధ్యత ఉండాలండి మనుషుల మీద, ప్రేమ ఉండాలి మనుషుల మీద. ఇది మన రాష్ట్రం, నాకు ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాబట్టి నాకు ఈ బాధ్యత ఉందని ఆయన భావించాడు. ఆ ప్రజలు ఇప్పుడు భయాందోళనతో ఉంటారు, నేను అక్కడ ఉంటే వాళ్ళకి ధైర్యం వస్తుందని ఆ ధైర్యం చెప్పడానికి వెళ్ళి వాళ్ళతో పాటు కష్టాన్ని పంచుకున్నాడండి ఆయన. ఆ కష్టాన్ని ఆయన కూడా అనుభవించాడు. నా ప్రజలందరూ ఎంత కష్టపడుతున్నారో నాకు కూడా తెలియాలి కదా, నేను ఎక్కడో ఇంట్లో పడుకుని ఉంటే నాకెలా తెలుస్తుంది, కాబట్టి నేను కూడా అక్కడికి వెళ్తేనే కదా. కరెంటు పోయింది, ఏమైనా ఏర్పాట్లు చేయాలా, లేదు వాటర్ అందట్లేదు, ఆయన అక్కడ ఉంటేనే తెలుస్తుంది, వాటర్ అందట్లేదు, వాటర్ వెంటనే సప్లై చేయండి, లేదా ఇంకోటి ఏమైనా వెంటనే. ఆ బాధను పంచుకోవడానికి రాజే కదిలొచ్చాడు. బా చెప్తుంటేనే మనసు చాలా ఆనందంగా, అలాంటి వ్యక్తి కోసం పనిచేసినందుకు, అలాంటి వ్యక్తి కోసం ప్రజలందరికీ తెలియజేసి మనం అంటే మా శాయశక్తిలో కూడా మేము ఉడత సాయంగా ఆయన కోసం పనిచేసినందుకు ఈరోజు నిజంగా ఆనందపడుతున్నానండి నేను.